ఏం చేయాలి? డోర్ ఓపెన్ చేయాలా? ఏం చేస్తావు డోర్ ఓపెన్ చేస్తే? ఇలా పోరాదు లోపలికి.
Pony.
ఎట్లా వెళ్తావు? ఇట్లా నడపాలి బుయ్యి అని. లోపలికి ఎక్కుతావా? ఇది చిన్నగా ఉంది.
తినేదు.
ఇగో చూడు, ఇది చిన్నగా ఉంది, నువ్వు పెద్ద ఉన్నావు. సరే ఇది తీస్తా, లోపలికి వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు? ట్రైన్ నన్ను తీసుకెళ్తావా?
తీసిపోతా.
ప్రీతిని?
పీటి తీసిపోతా, మమ్మీ తీసిపోతా, నాన్న తీసిపోతా, డాడీ తీసిపోతా.
సరే, ఎక్కడికి వెళ్దాం?
అమ్మ
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా?
అమ్మ తీసిపోతా.
నీకు నడపొచ్చా ట్రైను? ఎట్లా నడుపుతావు చెప్పు. ఎట్లా? బుయ్యి బుయ్యి అంటే వెళ్తుందా ట్రైను? ఇట్లా బుయ్యి అంటే వెళ్తుందా ట్రైను?
బియ్య పోతుంది.
అవునా?